శ్రీ గురు చరిత్ర అధ్యాయం 37. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతీ నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగిలు చెప్పారు, నామధారక, శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునికి గృహస్థ ఆశ్రమ ధర్మాలు ఇలా చెప్పారు. మానవులు మూడు కాలంలోనూ ఆసనంపై కూర్చొని ప్రతిరోజు తప్పకుండా భగవంతుని పూజించాలి. అందుకు అవకాశం లేకపోతే ఉదయం షోడోపచార పూజ, మధ్యాహ్నము పంచోపచార పూజ, సాయంత్రకాలం నీరాజనం అయినా సమర్పించాలి. అందుకోసం ప్రతివారు తన ఇంట మంచి గంధము, నెయ్యి, జింక చర్మము ఉంచుకోవాలి. మానవ జన్మ లభించిన కూడా భగవంతుని పూజించని వారికి నరకం లభిస్తుంది. అటు తర్వాత కూడా మానవ జన్మ రావడం కష్టం. అన్నింటిలోకి గురు పూజ శ్రేష్టమైనది. అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు. కానీ కలియుగంలో మానవులకు గురువు యందు ఆయన భగవంతుడే భావం కలగడం కష్టము. అందువలన మందబుద్ధులను అనుగ్రహించడానికి భగవంతుడు సాలగ్రామము, బాణలింగము రూపాలు ధరించాడు. కనుక వాటిని పూజించడం వలన సర్వపాపాలు నశిస్తాయి. అగ్ని, జలము, సూర్యుడు, గోవు, సద్బ్రాహ్మణుడు వీటిలో భగవంతుణ్ణి భావించి పూజించవచ్చు. అన్నింటికంటే మానసిక పూజ శ్రేష్టము. మధ్యములకు మాండలంలో పూజ, అధములకు విగ్రహారాధన అవసరము. భక్తితో పూజించగలిగితే రాయి చెక్క కూడా దైవుడే అభిష్టాలు ప్రసాదించగలవు. పీట మీద కూర్చొని శ్రద్ధగా సంకల్పము, ప్రాణాయామం చేసి పూజ ద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకొని వాటిని ప్రోక్షించాలి. తర్వాత ఎదుట సింహాసనం మీద ఇష్టదేవత విగ్రహం ఉంచి దానికి కుడివైపున శంఖము, ఎడమవైపున గంట ఉంచి దేవుని మీదనున్న నిర్మలుష్యం తొలగించి దీపం వెలిగించాలి. మొదట గణపతిని పూజించి గురువును స్మరించాలి. తర్వాత పీఠాన్ని, ద్వారపాలకులను పూజించాలి. తర్వాత ఇష్టదేవతలను మన హృదయంలో భావించి దానిని మన ఎదుటగా విగ్రహంలోకి ఆహ్వానించాలి. సాక్షాత్ భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తారని దృఢంగా గుర్తుంచుకోవాలి. ఆయనను 16 ఉపచారాలతో పూజ చేయాలి. పూజకు తెల్లని పూలు శ్రేష్టం. పసుపు, ఎరుపు రంగులకు పువ్వులు మధ్యమం, నల్లనివి ఇతర రంగురంగుల పూలు అధమం. ఉదయమే అపవిత్రత పవిత్రతోవా అనే శ్లోకం చదువుకుని గురువును, కులదైవాన్ని స్మరించుకోవడం మానసిక స్నానం అంటారు. అదేవిధంగా భగవంతుని పాదాలకు పుష్పాంజలి సమర్పించి పాద ప్రదక్షిణము, సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. తల్లిదండ్రులు, గురువులు, సద్బ్రాహ్మణులకు కూడా అలాగే నమస్కరించాలి. తల్లిదండ్రులు పూజ్యులు. పెద్దలను చూసినప్పుడు వారి వద్దకు వెళ్ళి వారి పాదాలకు నమస్కరించాలి. గురువు యొక్క కుడి పాదాన్ని మన కుడి చేతితోనూ, వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేతితోనూ స్పృశించి సాష్టాంగ నమస్కారం చేయాలి. తర్వాత వారి యొక్క మోకాళ్ళ నుండి పాదం వరకు స్మరించాలి. తల్లిదండ్రి, గురువు, పోషకుడు, భయహర్త, అన్నదాత, సవితి తల్లి, పురోహితుడు, పెద్దనాన్న, తల్లిదండ్రుల యొక్క సోదరులు, జ్ఞానవృద్ధులు వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి. అజ్ఞానులు, తనకంటే చిన్నవారు, స్నానం చేస్తున్నవారు, సమిధలు మొదలగున పూజ ద్రవ్యాలు తెస్తున్నవారు, హోమం చేస్తున్నవారు, ధనగర్వులు, కోపించిన వారు, మూర్ఖులు, శవము వీరికి నమస్కరించకూడదు. ఒక చేత్తో ఎవరికి ఎప్పుడూ నమస్కరించకూడదు. గృహస్థుల ఇండ్లల్లో కత్తి, తిరగలి, రోకలి, నిప్పు, నీరు, చీపురు వాడడం వల్ల జరిగే పాపాన్ని పోగొట్టడానికి వండుకున్న పదార్థాలని మొదట దేవతలకు, పితార్థులకు, సర్వజీవులకు, ఋషులకు, అతిథులకు అర్పించి మిగిలిన మహాప్రసాదమన్న భావంతో భుజించాలి. దీన్ని వైశ్యదేవమంటారు. అతిథులకు కుల గోత్రాలు పట్టించుకోకుండా భగవత్ రూపులుగా తలచి భోజనం పెట్టాలి. కారణం వారు సాక్షాత్ సద్గురు రూపులే. అతిథికి కాళ్ళు కడిగితే పితృదేవతలు, భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు. అతిథికి భిక్ష కోసం వచ్చిన బ్రహ్మచారికి వైశ్యదేవము నైవేద్యం అనకున్నా తప్పకుండా భిక్ష ఇవ్వాలి. భోజనం వడ్డించే చోట నీటితో అలికి ముగ్గు పెట్టి దేవతలను ఆహ్వానించి ఆకు వేసి వడ్డించాలి. పతితుల పంక్తిన భోజనం చేయకూడదు. మొదట కుడి పక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నం ఉంచిన తర్వాత భోజనం చేయాలి. తన ద్వారా భోజనం చేస్తున్న చైతన్యం, తాను తినే అన్నము కూడా భగవంతుని రూపాలన్న భావంతో భోజనం చేయాలి. కుక్కను, రజస్వాలను ఎట్టి ధర్మము పాటించని వాడని చూస్తూ భోజనం చేయకూడదు. భోజనం అయ్యాక అగస్త్య మహర్షిని, కుంభకర్ణుని, వడభగ్నిని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది. సాయంకాలం పురాణాలు, స్కందాలు పెద్దల వల్ల వినాలి. సూర్యాస్తమైనప్పుడు సంధ్యావందనం, హోమము చేసి గురువుకు నమస్కరించాలి. రాత్రి తేలికగా భోజనం చేసి కొద్దిసేపు సంద్రాలు చదువుకొని తర్వాత తాను ఆ రోజంతా చేసిన సత్కారాలన్నింటినీ భగవంతుని ప్రీతి కోసం అని సమర్పించి నమస్కరించాలి. ఉత్తరానికి తల పెట్టుకొని నిద్రించకూడదు. ఇక నుండి నీవిటువంటి ధర్మాలని ఆచరిస్తూ ఇతరుల ఇళ్లలో అపధర్మంగా తప్ప ఎప్పుడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో. అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణుతో చెప్పారు. ఆ బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కరించి తన ఇంటికి వెళ్ళిపోయారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.